హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్న ఇంపాక్ట్ రెంచ్తో నేను కార్ వీల్స్ రొటేషన్ చేస్తాను అనమాట. ఇది టాటా టియాగో డీజిల్ బండి, ఫార్వర్డ్ వీల్ డ్రైవ్. ఇక్కడ ఎఫ్ఆర్ అంటే ఫ్రంట్ రైట్, ఎఫ్ఎల్ అంటే ఫ్రంట్ లెఫ్ట్, ఆర్ఆర్ అంటే రేర్ రైట్, ఆర్ఎల్ అంటే రేర్ లెఫ్ట్ అనమాట. ఇవి వీల్స్ నొటేషన్స్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇనిషియల్ టార్క్ చాలా గట్టిగా ఉంటుంది. సో మాన్యువల్గా అన్ని నట్స్ నేను బ్రేక్ చేశాను, లూజ్ చేశాను అనమాట. సో తర్వాత ఇంపాక్ట్ రెంచ్తో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఫార్వర్డ్ వీల్ డ్రైవ్లో ఫ్రంట్ వీల్స్ లెఫ్ట్ది లెఫ్ట్ సైడే వెనక్కి వస్తుంది, రైట్ సైడ్ రైట్కే వెనక్కి వస్తుంది. కానీ రేర్ వీల్స్ ఉన్నాయి కదా, వెనక వీల్స్ క్రాస్గా ఎక్కుతాయి అన్నమాట. క్రాస్ అంటే మనకి రేర్ రైట్ వీల్ ఉంది కదా, అది ఫ్రంట్ సైడ్కి వెళ్ళినప్పుడు లెఫ్ట్కి వేయాలి. అదే రేర్ లెఫ్ట్ వీల్ ఉంది కదా, ఫ్రంట్కి వెళ్ళినప్పుడు అది రైట్ వేయాలి. ఇక్కడ నోటేషన్స్ మీరు చూడొచ్చు. ఇప్పుడు నేను ఇంపాక్ట్ రెంచ్ వాడి జాకీ ఎక్కించాక రేర్ రైట్ వీల్ రిమూవ్ చేస్తున్నాను. సో ఒక జాకీ ఉంది కాబట్టి నేను స్టెప్ని వాడి ఆ జాకీని రొటేట్ చేస్తున్నాను. జాకీ కూడా హైడ్రాలిక్ జాకీ ఉంటే చాలా ఈజీ అయిపోతుంది. ఇది సిజర్ జాకు, మాన్యువల్గా ఎక్కించాలి బండి. సో ఇప్పుడు నేను ఫ్రంట్ వీల్ లెఫ్ట్ తీస్తున్నాను, ఎందుకంటే రేర్ రైట్ వచ్చేసి మనకి క్రాస్గా వచ్చి లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, రేర్ రైట్ ఫ్రంట్ లెఫ్ట్కి వస్తుంది అనమాట. సో ఎప్పుడైనా మనం నట్స్ బోల్ట్స్ తీసి ఇంపాక్ట్ రెంచ్ వాడినప్పుడు మాన్యువల్గా థ్రెడ్ ఎక్కించుకొని క్రాస్ థ్రెడ్ ఎక్కకుండా చూసుకోవాలి, లేకపోతే థ్రెడ్ మొత్తం స్ట్రిప్ అయిపోతుంది. సో మనం రేర్ రైట్ నుంచి ఫ్రంట్ లెఫ్ట్కి పెట్టేసాము. సో ఫ్రంట్ లెఫ్ట్ తీసాం కాబట్టి లెఫ్ట్ది లెఫ్ట్కే వెనక్కి రావాలి. సో రేర్ లెఫ్ట్ది మనం వెనక్కి తీసేసాము. ఇంపాక్ట్ రెంచ్ వాడి టక టక అయిపోతుంది పని ఇక్కడ. సో ఫ్రంట్ వీల్స్ లెఫ్ట్ది లెఫ్ట్కే వస్తుంది. సో ఇది అప్పుడు ఇదే అనమాట చేసింది నేను. సో మళ్ళీ సేమ్ జాగ్రత్తగా మనం నట్స్ ఎక్కించుకున్నాకనే పవర్ డివైజెస్ వాడాలి. ఇంపాక్ట్ రెంచ్ ఫ్రంట్ లెఫ్ట్ది రేర్ లెఫ్ట్కి వచ్చింది. సో ఆల్రెడీ రేర్ లెఫ్ట్ మనం టై వీల్ తీసేసాం కాబట్టి దాన్ని క్రాస్గా మనం రైట్ సైడ్ తీసుకెళ్తాం ఫ్రంట్కి. వెనక వీల్స్ ఏమో క్రాస్గా ఫ్రంట్కి వస్తాయి, ఫ్రంట్ వీల్స్ ఏమో అదే డైరెక్షన్లో వెనక్కి వెళ్తాయి. సో రేర్ లెఫ్ట్ తీసాం కాబట్టి మనం ఫ్రంట్ రైట్కి వేస్తున్నాం. సిమిలర్గా మనం ఫస్ట్ థ్రెడ్ ఎక్కించుకున్నాకే నట్లు టైట్ చేసుకుంటాం ఇంపాక్ట్ రెంచ్ తోటి. సో ఇప్పుడు ఆఖరిగా మిగిలింది ఏంటంటే ఫ్రంట్ సైడ్ రైట్ వీల్ అనమాట. సో ఇలాగ మనం సిజర్ జాక్ తీసినప్పుడు స్లోగా దిగుతుంది. అదే హైడ్రాలిక్ జాక్ ఉంటే చాలా ఈజీ ఈ పని. నెక్స్ట్ ఆఖరికి మనం ఎక్కడ మొదలెట్టామో అక్కడికి వచ్చాం, రేర్ రైట్. సో రేర్ రైట్ది ఫ్రంట్ రైట్ వీల్ వస్తుంది ఇక్కడికి. సో జాగ్రత్తగా నట్లు థ్రెడ్లోకి ఎక్కించుకున్నాక ఇంపాక్ట్ రెంచ్తో టైట్ చేసుకుందాం. అసలు మనం రొటేషన్ ఎందుకు చేస్తామంటే ఫ్రంట్ సైడ్ మనకి ఇంజన్ ఉంటుంది, స్టీరింగ్ కూడా ఉండడం వల్ల ఫ్రంట్ సైడ్ వీల్స్ ఎక్కువ అరిగిపోతాయి. సో ఈవెన్గా వేర్ అండ్ టైర్ ఉండడం కోసం రొటేషన్ చేస్తామన్నమాట.